హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సిఎఫ్ఎంఎస్ నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే జీతాలు, పెన్షన్ల అప్డేట్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము, regular payroll will be enable between the dates nineteenth to twenty seven in the month. అంటే మనకు నిన్నటి నుంచి రెగ్యులర్ పేరోల్ అనేది ఎనేబుల్ కావడం జరిగింది. అనగా డీడీఓలు మన యొక్క జీతాలు మరియు పెన్షన్ బిల్లులను సిఎఫ్ఎంఎస్ లేదా నిధి పోర్టల్లో అయితే అప్లోడ్ చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా మొదటగా ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులని అప్లోడ్ అయితే చేస్తున్నారు. తర్వాత పెన్షన్కి సంబంధించినటువంటి బిల్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించి పే స్లిప్స్ అనేవి మరి కొద్ది రోజుల్లో డౌన్లోడ్ అవుతాయి. సో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఏంటంటే, ఈ విధంగా Department of Pensioners contribution to C M relief fund towards cyclone floods victim relief, deduction of one day basic pension from pensioners, certain instructions issued regard. అంటే update in the master data for pensioners immediately to generate variation statement. So ఈ విధంగా వేరియేషన్ స్టేట్మెంట్ కోసం మనకు మాస్టర్ డేటాలో అప్డేట్ ఎవరైతే సహాయ నిధికి, సో వరద సహాయ నిధికి ఎవరైతే డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారో వారంతా కూడా, సో మీరు మీ యొక్క వన్ డే బేసిక్ శాలరీ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు కట్ అవుతుందండి. ఎవరైతే వద్దనుకుంటున్నారో సో ఆటోమేటిక్గా కట్ అవుతుంది. వద్దనుకునే వాళ్ళకు మాత్రము మీరు డీడీఓ గారికి రాతపూర్వకంగా అయితే లేఖ రాసి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. సో కాబట్టి సో రాష్ట్రంలో వరద నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ యొక్క గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారిక లేఖ రాసి ముఖ్యమంత్రి గారికి అయితే సమర్పించారు. ఆ లేఖ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో వేతనంలో ఆ మొత్తాన్ని మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి అందేలాగా ఏర్పాటు చేయాలని ఆర్థిక శాఖ కార్యదర్శి పీయూష్ కుమార్కు ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్లు ఒకరోజు వేతనాన్ని, మూల వేతనాన్ని, ప్రొహిబిషన్ ఎక్స్ ఎక్స్చేంజ్ శాఖ ఉద్యోగులు రెండు రోజుల వేతనాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా అయితే ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు ఒక నెల యొక్క గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి అయితే ఇచ్చేందుకు నిర్ణయించారు అనమాట. సెప్టెంబర్ నెల చెల్లింపుల నుంచి ఈ మొత్తాన్ని అయితే మినహాయిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆహ్, ఇవ్వాలనుకున్న వారు ఏం లేదండి, ఆటోమేటిక్‌గా డిడక్ట్ అవుతుంది. సో, ఈ విధంగా వద్దనుకున్న వారికి మాత్రం ఆప్షన్ అయితే ఉంది. మీరు యొక్క డీడీఓ గారికి జిఓ ఎంఎస్ నెంబర్ నైంటీ వన్ ఏం చెప్తుందంటే, వద్దనుకున్న వారికి కట్ చేయరండి. పూర్తి సాలరీ అయితే జమ చేస్తారు. సో, కట్ చేయాలనుకున్న వారు మీకు ఒక ఒకరోజు బేసిక్ సాలరీ ఎంత పోతుందో ఇప్పుడు చూద్దాం. ఫార్ములా అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో, సపోజ్ మీకు ఇరవై వేలు బేసిక్ సాలరీ అనుకుందాము. డివైడెడ్ బై మనకు థర్టీ. సో, అప్పుడు మనకు ఒక్కరోజు బేసిక్ మూల వేతనం అనేది రావడం జరుగుతుందన్నమాట. సపోజ్ ముప్పై వేలు బేసిక్ ఉన్న వారికి divided by thirty, zero zero cancel, three three cancel, ఇక్కడ ఒకటి ఉంటుంది. థౌజండ్ రూపీస్ అయితే కట్ అవుతుంది అనమాట థర్టీ థౌజండ్ ఉన్నవారికి అనమాట. సో, ఆ విధంగా మీరు మీ యొక్క బేసిక్ డివైడెడ్ బై థర్టీకి చేయండి. బేసిక్ పే డివైడెడ్ బై thirty చేయండి, వచ్చిన అమౌంట్ కట్ అవుతుంది అనమాట. అదే ఫార్ములా అండి ఫ్రెండ్స్.